ఓలా జరంత ఓలా ఓలే జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. ఎందుకు అందరు ఎట్లున్నారు, మంచున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video.
Welcome.
ఇంతకీ ఇయాల్మోస్ట్ ఏంటంటే రీసెంట్ గా మా అన్నకైతే చిన్న accident అయ్యింది, ఇంకా లెగ్ కి అయితే ఆపరేషన్ అయ్యింది, ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు.
అయితే ఇంకా
సో ఇంకా అన్నయ్యనైతే చూద్దాం అన్నట్టుగా హాస్పిటల్ కి అయితే బయలుదేరుతున్నాము.
నో
నార్మల్ గానైతే ప్రతిసారి డిమార్ట్ కి కాజీపేటకి వెళ్తాం కదా, సో ఇంక ఇప్పుడు ఎట్లాగో హాస్పిటల్ వచ్చేసి ములుగు రోడ్ లో, ఇంకా అటు నుంచి అటే వరంగల్లో ఉన్న డిమార్ట్ కి వెళ్దాం అనేసి అన్నాడు.
సరు
సర్లే ఏ డిమార్ట్ అయితే ఏంది చెప్పుర్రి, మొత్తానికి మన డిమార్ట్ పోవడం కావాలి. బుట్ట చదువుకొని వచ్చేసిన, అంటే తట్టబుట్ట మీన్స్ ఇంకా వచ్చేటప్పుడు సామాన్లు పట్టుకురావాలి కదా, బందోబస్తుగా బ్యాగులు పట్టుకొని అయితే ఇక పోతాను.
తట్టలే అన్నం
అనేక ఫ్రూట్స్ తీసుకోపోదామంటే ఎక్కడ చూసినా దుకాణాలు అయితే అన్ని బంద్ ఉన్నాయి. ఇంకా మిట్ట మధ్యాహ్నం కదా, అందరు పడుకున్నారేమో అనుకున్నా.
హాస్పిటల్
దాటి ముందుకెళ్ళి ఫ్రూట్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా అక్కడ కూడా ఏం ఫ్రూట్స్ లేవు, ఓన్లీ ఆరెంజెస్ డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటే ఇంకా ఆరెంజెస్ పట్టుకొని అయితే వచ్చేసిన.
ఈ గాడ్
gardian hospital ముందే నా కాలేజ్, ఏ కాలేజ్ ఒకసారి గెస్ చేసి అయితే కామెంట్ చేయండి.
అలా
కాసేపు కాలేజీని చూసి స్వీట్ మెమోరీస్ బ్యాడ్ మెమోరీస్ అన్ని రికలెక్ట్ చేసేసుకున్నా. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి అన్నయ్యని చూసినాక ఇంకా మేమైతే బయలుదేరిపోయినాం. అండ్ చెప్పడం మర్చిపోయినా, మా పిన్ని బాబాయ్ కూడా వచ్చారు హాస్పిటల్కి అయితే.
ఇంటికి రమ్మనేసి అంటే ఇంకా రామన్నారు.
ఇంకా
పిన్ని వాళ్ళు అయితే ఊరికి వెళ్తున్నారు. ఇంకెళ్ళే దారిలోనైతే వరంగల్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకుంటారంట. పిన్ని వాళ్ళు ఎలాగో మార్కెట్కి వెళ్తున్నారు కదా, భగత్ ప్లీజ్ భగత్ మనం కూడా వెళ్దామంటే ఇంటడా అస్సలు కూరగాయల ఏదో ఒక్కటే డిసైడ్ గా అనేసి నాకే ఇచ్చేసిండు ఛాన్స్.
డిమార్ట్ ఆ
ఇంకా కూరగాయలది ఏమున్నది, ఇంకో రోజైనా పోవచ్చు, డిమార్ట్కి మళ్ళీ పోతామా చెప్పండి. ఇంకా మళ్ళీ ఈ రోజు మిస్ అయిందంటే మళ్ళీ ఎప్పుడు తీసుకోతాడేమో అని ఇంకేం చేస్తా, డిమార్ట్కే పోదాం పదా అనేసి ఇంకా డిమార్ట్కి అయితే వచ్చేసినాము. కూరగాయలు తీసుకోలేదని కాసేపు అలిగినట్టు చేసిన.
కూరగాయలు
కాదే డిమార్ట్ నాలుగైదు సంచులు ఉంటాయి, చిన్న పాప ఉన్నది, వచ్చింది బండి మీద. ఇంకా కూరగాయల కాడికి పోతే ఆడ రెండు మూడు సంచులు అయితే ఎక్కడి నుంచి మోసుకోవాలి ఇవన్నీ చెప్పు నువ్వే అనేసి ఇక నన్నే అన్నాడు కదా.
అవును
మా భగత్ బాబు అన్నది కూడా పాయింటే కదా అనేసి అనిపించింది. ఇంకా గ్రాసరీస్ మూటలు తీసుకొస్తా అంటే ఫ్రీగా ఏమన్నా ఇత్తాలా అని అడుగుతాడు మా భగత్.
గ్రా ఏ
ఏందో ఈ డిమార్ట్లో ఎవరన్నా ఫ్రీగా ఇస్తారా ఏంది?
ఆ మరి కాదా, పుణ్యానికి ఇచ్చినట్టు మూటలు మూటలు మోసుకొస్తాను, మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ లోనే ట్రాలీ నింపేసిన. ఓ ఇక షాపింగ్ చేయాలి నాకు అర్థమైపోయింది, ఇక నా బిల్లు మూత మోగిపోతుంది అనేసి ఇక అంటుండు.
నాకు ఒకటి అర్థం కాదు, ఏమైనా ఆడల మీద పడేస్తారండి మొగోళ్ళు, నాకు అస్సలే అర్థం కాదు. మనం ఏమన్నా పడేయడానికి కొంటామా ఏంది, అవసరమయ్యేటివి కొంటాం కదా, అది ఇంట్లోకి సంబంధించినవి కొంటాం కదా.
మనం
ఈ మొగోళ్ళు అస్సలు అర్థం చేసుకోరు ఏందో ఏమో.
అయితే
అయితే మేము డైట్ చేసిన దగ్గర నుంచి అయితే డైలీ మార్నింగ్ ఇంకా నైట్ అయితే హాట్ వాటర్ కంపల్సరీ తీసుకుంటాము. మా ఇంట్లో రెండు గ్లాసులు ఉండే అనమాట, జార్ గ్లాసెస్.
మా
అందులో ఒకటి మహావాడు కింద పడితే ముక్కలు ముక్కలు అవి పగిలిపోయింది.
ఇక
ఉన్నొక్క గ్లాస్ కోసం ఇలా నేను తాగుతా అంటే నేను తాగుతా అని మా ఆయన నేనైతే కొట్టుకుంటాం రోజు. అరే గ్లాస్ గ్లాసులలోనే పోసుకుంటే మనకు వేడి అనేది తగలదు, పట్టుకున్నా కూడా నార్మల్ గ్లాస్ లో పట్టుకున్నాం అనుకోండి తాగిన ఫీలే ఉండదు, హాట్ వాటర్ మళ్ళీ కాలుతా ఉంటది.
సరే
ఎలాగో రోజు ఈ గ్లాస్ తోటి మనకు అవసరం కదా, వచ్చేది ఎట్లాగో సమ్మరే కదా, జ్యూసులు తాగడానికి కూడా పనికొత్తది, ఈ గ్లాస్ తీసుకుంటా అని మా భగత్ అన్నాడు.
జ్యూస్
ఏ వద్దులే ఇప్పుడు నెక్స్ట్ టైం తీసుకుందాం, మళ్ళీ పైసలు ఎక్కువ అయితే బిల్ అనేసి నేను అన్నా.
ఆహా అట్నా.
నువ్వు ట్రాలీ అంతా నింపుతే కాని పైసలు ఒక గ్లాస్ తీసుకుంటేనే అయితాయా అంటున్నాడు.
ఇక
నాకు మా భగత్కి అయితే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలకి ఇట్లా ఫైట్లు అయితేనే ఉంటాయి. మా పనిలో మేముంటే మా మహాగాడి పనిలో మా మహాగాడు ఉంటాడు.
మేం
డిమార్ట్కి వచ్చినామంటే కంపల్సరీ మిస్ కాకుండా తీసుకునే ఐటెం ఏమన్నా ఉన్నదా అంటే పాప్కార్న్. ఇంకా మా మహాగాడికి బయట ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అట్లాంటివి ఏం పెట్టం కాబట్టి ఎప్పుడో త్రీ మంత్స్కి ఒకసారి కదా అని ఇట్లా పాప్కార్న్ అయితే తీసుకుంటాము.
ఇంకా ఎప్పుడో అయినా
బయట దొరికే అట్లాంటి గడ్డి పెట్టడం కంటే ఇట్లాంటి పాప్కార్న్ పెట్టడం నయ్యమే. ఇంకా మేమైతే మా మహాగాడికి గీ పాప్కార్న్ అయితే తీసుకుంటాము, మేమైతే మసాలా పాప్కార్న్ అయితే తీసుకుంటాము.
పాప్
పాప్కార్న్ తో పాటు మిస్ కాకుండా తీసుకునేది ఏమైనా ఉన్నాయంటే ఇంకా చెప్పులు.
లాస్ట్ లే
డిమార్ట్కి వచ్చినప్పుడు వీడియోస్ చూడుర్రి, మా ఆయన చెప్పులు తీసుకున్నాడు. ఈసారి వచ్చినప్పుడు అయితే నేను తీసుకున్నా. ఎవ్రీ డిమార్ట్కి వచ్చిన వీడియో మీరు అబ్జర్వ్ చేయండి, కంపల్సరీ అలా చెప్పులు ఉంటాయి. నేనైనా మా ఆయన ఎవరమన్నా ఒకరం కంపల్సరీ తీసుకుంటాం.
మా పెళ్ళైన
అయినా కొత్తలో ఎక్కువ వరంగల్ డిమార్ట్కి వచ్చేవాళ్ళము. మేము ఉండే ప్లేస్కి వరంగల్ డిమార్టే దగ్గర ఉంటుండే. ఇప్పుడు చాలా ఇయర్స్ అవుతుంది ఈ వరంగల్ డిమార్ట్కి రాక.
ఈ త్రీ ఇయర్స్
లోనైతే మధ్యలో ఒక్కటే ఒకసారి వచ్చినాం డిమార్ట్కి, అది కూడా చెప్పులు తీసుకోవడానికి. అంటే స్పెషల్గా డిమార్ట్ కోసం అయితే ఏం రాలేదు, మేము ఊరికి వెళ్ళి ఉండే విలేజ్కి. ఇంకా వచ్చే దారిలోనే డిమార్ట్ ఉంటే ఎట్లాగూ ఇంకా చెప్పులు అవసరం ఉన్నాయి తీసుకుందాం పదా అనేసి అంటే సర్లే అని ఇంకా అప్పుడు వెళ్ళాము. అప్పుడు వెళ్ళాము. ఇంకా మళ్ళీ గ్రాసరీస్ కోసం వెళ్ళడం అయితే ఇప్పుడే త్రీ ఇయర్స్ తర్వాత.
ఈసారి
డిమార్ట్ బిల్ అయితే ఫైవ్ థౌసండ్ అయింది. చూసిరు కదా ఎన్ని ముళ్ళలు అయినాయో, వామ్మో ఎన్ని మంత్స్ వస్తాయేమో ఈసారి చూడాలి. ఇక బందోబస్తుగా కొనుడు అయింది ఈసారి, కొంచెం ఎక్కువే కొన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
మొన్న
మా ఆంటీది ఫోన్ రిపేర్ చేయించుండే, ఇంకా టెంపరీ గ్లాసు టూ డేస్ తర్వాత వేస్తా అనేసి అన్నారు. పనిలో పని ఇటే వచ్చినాం కదా అన్నట్టుగా ఇక్కడ టెంపరీ గ్లాస్ అయితే వేపిస్తున్నాం.
అయితే
ప్రతిసారి డిమార్ట్కి పోయి వచ్చినాక ఏం చేస్తా అంటే నేను తెల్లారగట్ల అట్లా వీలున్నప్పుడు చదురుకుంటా. నిజం చెప్పాలంటే ఒక రెండు మూడు రోజులు అయితే సామాన్లను అట్నే పెడతా చదరకుండా బద్ధకంతో.
అయితే సరే
ఏమైందంటే మేము డిమార్ట్కి వెళ్ళేదాకా ముందు దాకా అంటే వన్ అవర్ ముందు దాకా ఇంట్లో వర్కే జరిగింది. పొద్దుటి నుంచి కార్పెంటర్ వర్క్, ఫుల్ చెత్త చెత్త ఉన్నదన్నమాట మొత్తం.
ఈ ఇంట్లో
అంటే డోర్లు, విండోస్ అదంతా రిపేర్ చేసిర్రు. ఫుల్ అంటే ఫుల్ చెత్త చెత్త ఉంది.
కార్పెంటర్
వర్క్ చేయబట్టే ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళడం లేట్ అయింది. ఇంకా వర్కర్స్ వెళ్ళగానే మేము వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా ఇంట్లో వర్క్ వచ్చినాక చేద్దాం అన్నట్టుగా అట్లనే ఉంచిపోయినాము.
ఇంటికి
వచ్చేసరికి అయితే తొమ్మిదిన్నర అట్లా అయింది. ఇక ఎట్లా ఈ చెత్తలో పడుకోలేము కదా, ఇంక ఇల్లంతా క్లీనింగ్ చేస్తా అనేసి మా భగత్ అనుండే.
సరే
మరి ఇల్లు ఎట్లా క్లీనింగ్ చేస్తాను కదా, ఆ లోపు నేను డిమార్ట్ సామాన్లు చదరనా అంటే అమ్మో నువ్వు ఇప్పుడు చదురుకుంటా కూర్చుంటే మధ్యరాత్రి అవుతుంది, నువ్వు మహన్ తీసుకొని బెడ్ ఎక్కు, నేను ఇవి సదరేసి ఇల్లు క్లీనింగ్ చేస్తా అన్నాడు.
ఆడు
అంతకంటే ఇంకేం కావాలి అనేసి మంచిగా రెస్ట్ తీసుకునే టైప్ అయితే నేను అస్సలు కాదు. అరే కొంచెమన్నా వేసేదాన్ని కదా పాపం అన్నీ వేస్తున్నాడు అనేసి నేను అనుకుంటా. మరి అట్లా అనుకున్నప్పుడు చేయొచ్చు కదా, అరే చేస్తానే నేను అంటా.
అబ్బా అరే
మా ఆయన ఏదో నా మీద ప్రేమతో చదురుతా క్లీనింగ్ చేస్తా అని అన్నాడు. నేను ఏదైనా హెల్ప్ చేసింది అనుకోండి దానికి బదులు ఇంకో పని పెడతా అని ఆయన బాధ అంతే.
నేడు నే
చేసేసరికి లేటుగా లేజీగా చేస్తా, ఆయన అయితే తొందర తొందర చేస్తాడని ఆయన నమ్మకంతో.
ఎవరికం
గోధుమ పిండి రెండు కిలోలన్నర అంతా మా బిల్లులో పడింది.
నాకు
అస్సలు విడి గోధుమ పిండి అంటే అస్సలు నచ్చదు. నేను ఇప్పుడు ఆశీర్వాద్ కూడా వాడట్లేను, నేనే ఇంట్లో గోధుమలని క్లీనింగ్ చేసుకొని పట్టించుకుంటాను. అట్లాంటిది విడిపిండి వాడాలంటే అస్సలు వాడబుద్ధి కాదు. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అట్లా మనకి రాసి పెట్టిందేమో ఆ గోధుమ పిండి అనిపించింది.
కానీ
తొంభై ఆరు రూపాయలు అయితే పడ్డది, ఏం కాదులే అన్నాడు ఇక మా ఆయన అయితే.
ఆ చెప్పిన
ఆ ఇవేందని చూస్తారా? కదా, రోజు పొద్దున్న అయితే మేము హాట్ వాటర్ తాగుతామని, హాట్ వాటర్ తాగే ముందు అయితే వీటిని మిక్సీ పట్టిన పొడి ఒక స్పూన్ అంతా తింటాము.
ఆ ఇవన్నీ
ఇప్పుడు డిమార్ట్లో తీసుకొచ్చినాయి, ఇంట్లో పొడి ఎట్లాగా అయిపోయింది. వీటిని కడిగి రేపు ఆరబెట్టాలని పనిలో పని అని ప్యాకెట్లు అన్ని ఇప్పుడే చింపేసిన.
ఇవే
ఏంటి ఏంటి అంటే అరకిలంత జీలకర్ర, అరకిలంత ఓమ, అరకిలంత సోంపు, అంత నల్ల జీలకర్ర, ఇంకా కొన్ని మెంతులు.
అద
వీటిని అన్నిటిని కడిగి ఎండబెట్టి మిక్సీ పడతా.
డైజెషన్
డైజెషన్ సిస్టమ్ కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ పొడి అయితే. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన మొత్తం క్లీనింగ్ చేసి అన్ని ఎక్కడెక్కడ సెట్ చేసేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ అయింది నైట్.
నెల
సరే సరుకుల కానీ డిమార్ట్ పోతా, మళ్ళా డిమార్ట్ నుంచి వచ్చినాక ఏదో ఒకటి కంపల్సరీ మర్చిపోతా, మళ్ళీ కిరాణా షాపు పోయి కొనుక్కొత్తా.
నేను
డిమార్ట్లకి వెళ్ళి తెచ్చిన సామాన్లలో మస్తు సామాన్లు ఇంకా మర్చిపోయినా, ఇవి ఒక్కటి.
గల్ల
అయితే ఇక షాపుకు పోయి అయితే ఓట్స్ ఇంకా కంఫర్ట్ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చిన.
రేపు
పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ ప్యాన్ కేక్ రెసిపీ అయితే చేస్తా. గల్ల బనానా వేసుకొని చేస్తే మస్తు ఉంటది. ఓన్లీ ఓట్స్ తినాలంటే అస్సలు నచ్చదు. నేను ఈ ఓట్స్ కొనుకొచ్చేదే ప్యాన్ కేక్ కోసం. ఓవర్ నైట్ సోక్ చేసిన ఓట్స్ అయితే ఒక టెన్ డేస్ అట్లా తిన్నా గానీ నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు.
ఓం
ఒక వీడియోలోనైతే ఓట్స్ తోటి బనానా తోటి ప్యాన్ కేక్ చేసే చూసి ట్రై చేసిన, టేస్ట్ అయితే మస్తు అనిపించింది.
లేదు హండి
రోడ్డు విష్ణుప్రియ గార్డెన్ దగ్గర అయితే నేషనల్ మార్ట్ పడ్డది, మస్తు పెద్దగా ఉంది. ఎక్కడేమన్నా కొత్తగా పడ్డదంటే మేము కంపల్సరీ పోవాల్సిందే, నన్ను మా ఆయన కంపల్సరీ తీసుకెళ్లాల్సిందే. కొత్తగా పడ్డది మీకు కంపల్సరీ చూపిస్తా కదా నేను, అట్లాంటిది ఎందుకు వీడియో తీయలేదు ఎవరికైనా.
సిందే
లోపల కాలు పెట్టే సందు లేదు, మస్తు అంటే మస్తు మంది ఉన్నారు, అందుకే వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు.
తెలుసు
కదా మనోళ్ళు కొత్తగా పడ్డదంటే వదలరు, కుప్పలు కుప్పలుగా ఎగబడుతూనే ఉంటారు, ఆఫర్లు ఉన్నాయేమో అని.
కురు ఇదై
అయితే మేము డిమార్ట్ వేయొచ్చినాక ఎగ్జాక్ట్లీ థర్డ్ డే ఐదు వేల బిల్లు చేసినామంటే మళ్ళీ రెండు వేల బిల్లు చేసినాం.
మొన్ననే
మా భగత్కి అయితే రెండు టీ షర్ట్లు తీసుకున్నా, ఆయన బర్త్డే ఉందని నేనే నా సొంత పైసలతోటి తీసుకున్నా.
మో మా మూడు అయితే
ఉన్నాయి టీ షర్ట్లు అయితే మూడు వందలకు టీ షర్ట్ పడ్డది. అయితే లక్కీ డ్రాలో అయితే గోల్డ్ కాయిన్ ఉన్నది. ఇక గోల్డ్ కాయిన్ ఏదో మాకే వచ్చినట్టు కకృతి పడి పదిహేను వందల బిల్లు ఎత్తేనే ఆ లక్కీ డ్రా వాడనీకు ఉన్నది అనమాట. దానికోసం అని రెండు వేల బిల్లు చేసినాము.
మొన్న
డిమార్ట్ లో తెచ్చిన నూనె can open చేయలేదు, మళ్ళీ ఫైవ్ లీటర్స్ నూనె క్యాన్ అయితే తీసుకొని వచ్చినాము. అంటే స్టోర్ చేసినా ఖరాబ్ కాకుండా ఉండేటి, మేము మళ్ళీ కొనాల్సి వచ్చేటివి, మాకు యూజ్ అయ్యేటివి మాత్రమే ఆలోచించి అట్లా కొన్నాము.
అగో గిరా
మళ్ళీ ఇవేందబ్బా అని చూస్తారు. ఇదైతే నేషనల్ మార్ట్కు వేసిన తెల్లారనమాట. ఇంకా రాగులు అయితే మర్చిపోయి ఉండే, రెండు కిలోల రాగులు, జొన్నలు, ఇంకా హనీ, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ అయితే కొనుక్కొని వచ్చిన.
ఇప్పుడు ఈ జొన్నలు
రాగులను అయితే కడిగి ఎండపోసి ఇంకా గడక లెక్క పట్టియాలి. హనీ అయితే ప్యూర్ హనీ దొరికిందనేసి మాకోసమే దాచిపెట్టిండట అన్న.
హే
ఇంకా పోగానే మీకోసమే దాచిపెట్టినా అని ఇచ్చిండు, మాకు తెలిసిన అన్న.
పుణ్యానికి
గాదుల్లో షాప్ అన్న తెలుసు మాకు అంతే, మా కోసం మంచి హనీ కదా అని దాచిపెట్టిండు.
మళ్ళా
డ్రై ఫ్రూట్ షాప్ లో పదమూడు వందల బిల్ అయితే అయ్యింది కదా.
చూసి
వారం తిరక్క ముందుకే ఓన్లీ గ్రాసరీకే గింతగానం ఖర్చు అవుతుంది. ఇంకా కూరగాయలని, ఇంకా ఫ్రూట్స్ అని, ఇంకా వగేరా వగేరా అన్నిటికి ఇంకెంత ఖర్చు కావాలి చెప్పు.
అన్రి
అందుకేనేమో సిటీ వద్దు పల్లెటూరు ముద్దు అనేది.
మన
నాకు పల్లెటూరులో ఉంటే గింతగానం ఖర్చు కావు కదా, మళ్ళీ గింత రేట్లు పెట్టి ఇవన్నీ కొనాల్సిన అవసరమే ఉండదు, రైతుల దగ్గరనే బొచ్చడు దొరుకుతాయి.
ఓహో
అవునా, మరి అట్లాంటప్పుడు పల్లెటూరుకే పోవచ్చు కదా.
పల్లె
పల్లెటూరులో ఉండడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పుర్రి. కానీ పల్లెటూరులో ఉండాలంటే అక్కడ పనులు మనకు వచ్చి ఉండాలి కదా. ఇంకా బతుకు తెరు కోసం ఉండడం తప్ప ఇంకా పల్లెటూరులోనే ఉండాలనే ఉంటది మా ఆయనకైతే.
ఇదా.
అబ్బా మా గ్రాసరీస్ ముచ్చట్లు. అవును, ఇంతకు మీకు సిటీ ఇష్టమా పల్లెటూరు ఇష్టమా కామెంట్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదైతే మా ఆయన అమెజాన్ లో తీసుకున్నాడు, త్రీ ట్వంటీ ఏమో పడింది. బాగుందా లేదా కామెంట్ చేయండి. ఇంకా అంతే ఈ వీడియో. Bye bye.